నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మునిసిపల్ చైర్మన్ పై పెట్టిన అవిశ్వాసం వీగింది. దీంతో చైర్మన్ గా పండిత్ వినిత పవన్ కొనసాగనున్నారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ సంఘం వారు పండిత్ వినితా పవన్ దంపతులకు సన్మానించారు. ప్రస్తుతం ఇండిపెండెంట్ గా కొనసాగుతున్నట్లు వినిత తెలిపారు.
వర్ధయంతా శతమేవ శతాత్మానం భవతి శతబలంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. సంకల్పిత కార్య దిగ్విజేత ఫలసిద్ధిరస్తు.
గత నెల రోజుల పాటు మా మీద కొంతమంది కౌన్సిలర్లు భేదాభిప్రాయంతో మా మీద అవినీతి అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఇది జనవరి 4వ తారీఖు నాడు ఈ మీటింగ్ అవిశ్వాసం అనేది వీగిపోవడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు ఆర్డీఓ గారు గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 2000 పంచాయతీరాజ్ చట్టం ప్రకారం 2019 నాడు కొత్త చట్టం అనేది అమలు కోసం ఇది ఆర్టీఓ అనేది కన్ఫ్యూజన్తో వారు ఆ కలెక్టర్కి వారు వివరణ కోసం సేకరించడం, అదేవిధంగా సెక్రటరేట్ ద్వారా మనకు ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా కూడా మనకు ఆదేశాలు రావడం జరిగింది. ఇది 4వ తారీఖు నాడే ఈ అవిశ్వాసం వీగిందని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా చిన్న భేదాభిప్రాయాలతో నా మీద పెట్టి గత 4 సంవత్సరాల నుండి మేము ఒక ఫ్యామిలీ లాగా చూసుకున్నాను వారిని. అయినా వారికి ఏంటో చిన్న లోపం వల్ల ఇలా పెట్టి మమ్మల్ని